ఆ టైగర్. తర్వాత ఇంకోటి ఏముంది? మేక ఉందో చూసారు? ఇక్కడ కనబడుతుందా మేక? ఉందా చెప్పండి నాన్న. ఇదిగో మేక. తర్వాత మేక ఏం చేస్తుందని చెప్పాను? చెట్టు చెట్టుకి తిరుగుద్ది, మే అరుస్తూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది కదా. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? అరవద్దు, అల్లరి చేయొద్దు అన్నప్పుడు మనం అల్లరి చేస్తూనే ఉన్నాం కదా. చేస్తున్నారా లేదా మీరు? టీచర్ పదిసార్లు చెప్పాలా? టీచరు వంద సార్లు అరుస్తుంది, మీరు ఎందుకు మోకరించలా, ఎందుకు వింటలేదు, కళ్ళు ఎందుకు మోయట్లేదు, చేతులు ఎందుకు జోడించట్లేదు అని ఇవన్నీ మనం పదిసార్లు చెప్పించుకోకూడదు కదా. మరి మేక లాంటి అల్లరి చిల్లరతనం మనలో ఉండకూడదు. నా ప్రియమైన బిడ్డలారా, ఇదిగో ఇది పిల్లి, మీకు సరిగ్గా కనపడకపోవచ్చు. పిల్లి ఏం చేస్తుంది నాన్న? క్యాట్ ఇంట్లో పాలన్నీ తాగేస్తుంది. కళ్ళు మూసుకొని ఏం చేస్తుందో తెలుసా? దాన్ని చాలా రీసెర్చ్ చేశాను నేను. కళ్ళు మూసేసుకుంటే టక తాగేస్తూ ఉంటుంది. అది దొంగ కదా, అవునా కదా? మరి దొంగ బుద్ధులు మనలో ఉండొచ్చా? ఉండకూడదు. ఉండొచ్చా? ఏది చేసినా, ఏది తిన్నా, ఏది చేసినా చెప్పి తినాలి, అడిగి తీసుకోవాలి. ఏమంటున్నా? అవునా కదా? దేవుని స్తోత్రం కలుగును గాక. మరి అదే విధంగా ఇది నెమలుంది నాన్న, దీనికి పైన జుట్టు వేయడం మర్చిపోయా. అయ్యో, ఇది నెమలి ఉంది. నెమలి ఏం చేస్తుంది తెలుసా? ఏం చేస్తుంది నెమలి? నాట్యమాడుద్ది. హల్లెలూయా. ఇదిగో మీరు చప్పట్లు కొట్టండి తొందరగా. ఈ చిన్నోడు చెప్పాడు, నెమలి అందముగా నాట్యమాడద్ది, నా అంత అందగతే లేదు అని చెప్పేసి పురివిప్పి నాట్యమాడుతూ చాలా గర్వపోద్ది. చాలా గర్వం. ఆ గర్వం మనలో ఉండొచ్చా? ఉండొచ్చా? ఉండకూడదు. మనం ఎంతున్నా చాలా జాగ్రత్త తగ్గి ఉండాలి, అవునా కదా? అది అదే విధముగా అమ్మో ఈ పాము ఉందరా, ఏముంది అక్కడ? పాముందా? ఆ పాము ఏం చేస్తుంది అమ్మా? కాటేస్తుంది. కాటేసిందంటే అది మనం చూసిందంటే కాటేయకుండా వదలదు, అవునా కదా? దానికి కోపం ఎక్కువ. కోపం వచ్చినప్పుడు అది ఏం చేస్తుంది? బస్సు అని శబ్దంతో పడగ విప్పి కాటేయటానికి వచ్చేసి కాటేస్తుంది కదమ్మా, అవునా? దానికి పగ. ఒకవేళ ఎవరైనా కనబడ్డారు, దాని మీద రాయిసపోయారనుకో, ఒకవేళ తప్పించుకుందనుకో, అది పగబట్టి దేశ దేశానికి వెళ్ళినా, విమానంలో వెళ్ళినా కూడా, ఏ దేశానికి పారిపోయినా అక్కడికి వెళ్ళిపోయినా సరే అది కాటేస్తుంది, ఆ మనిషిని వదలదు. అలాంటి పగ ద్వేషం మనలో ఉండొచ్చా? ఉండొచ్చా? గట్టి చెప్పండి అమ్మా. దేవుడు నోరు ఇవ్వలే, ఏ చక్కని నోరిచ్చాడు దేవుడు, చక్కని మాటలు ఇచ్చాడు. నత్తోళ్ళు మాట్లాడలేకపోతున్నారు, చెవిటోళ్ళు వినలేకపోతున్నారు కదా. మరి మీరేంటి నాన్న ఇంత డల్గా డంబగా ఉంటున్నారు? చక్కగా చెప్పాలి, గట్టి గట్టిగా చేయండి, నో ప్రాబ్లం. ఇది మన very good, thank you so much. అదే పావుకున్నటువంటి పగ ద్వేషాలు మనలో ఉండకూడదు. ఏనానా పగ తీర్చుకోవాలి. వీడు నన్ను ఈ మాట అన్నాడు, నేను చూడు ఏం చేస్తాను, నేను చేసే వరకు వదలను అని చెప్పేసి కొంతమంది పగ ద్వేషాలతో ఉంటూ ఉన్నారు. అలాంటి